మహాపరిశుద్ధుడైన మా తండ్రి, నీకు వందనాలయ, స్తుతులు స్తోత్రములు నాయన. గొప్ప దేవుడవు, సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. ఈరోజు ఆదివారం నా తండ్రి, ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి నా తండ్రి నీ మందిరానికి వెళ్ళుటకు నిన్ను ఆరాధించి కొనియాడటకు ఇచ్చిన కృపను బట్టి ధన్యత బట్టి నీకు వందనాలయ. రాత్రికాల సమయంలో నా తండ్రి మళ్ళా నిన్ను సన్ని స్తుతించుటకు ఆరాధించుటకు నాయన కొండకుటకు నాయన ఇచ్చిన కృపను బట్టి ధన్యతను బట్టి నీకు వందనాలు, స్తుతులు చెల్లి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో నాయన. నా తండ్రి ఈరోజు నా తండ్రి దైవజనుల ద్వారా మాతో మాట్లాడిన వర్తమానాన్ని బట్టి నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి. రేపు అలాగే నాయన ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఇరవై ఒక తారీఖు వరకు ట్వంటీ వన్ డేస్ నా తండ్రి ఉపవాసం ఉండి ఫాస్టింగ్స్లో నా తండ్రి ప్రార్థన చేయుచుండగా ప్రభా నాయన నా దైవజనురాలతో పాటు ఏకీభవిస్తున్న మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి ప్రార్థనలో ప్రభా అనేక అంశాలు పెట్టి ప్రార్థించాలని ఆశపడుచుండగా నా తండ్రి ఉపవాసాల్లో ఎటువంటి ఆటంకాలు రాకుండానట్లు ప్రభా నా తండ్రి నీకు అందృష్టి కాపుదల ప్రతి బిడ్డ మీద ఉంచి నడిపించమని కోరుచున్నామయా. నీకు వందనాలు, స్తుతులు ప్రభా. అనేక మంది కొరకు నా తండ్రి విజ్ఞాపనలు యాచనలు చేసే కృపను మాకు అనుగ్రహించండి. అనేక అంశాలు మా ముందున్నాయి ప్రభా. అటు రీతిగా నీ సన్నిధిలో మొర్రపెట్టుటకు సహాయము దయచేయండి. ప్రతి అవసరము తీర్చగలిగిన దేవానికి వంద స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ సన్నిధిలో ప్రభా మాతో ఈరోజు వర్తమానం ద్వారా మాట్లాడమని బట్టి నీకు వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో. మరి ఆత్మీయ తండ్రి గారి ద్వారా మా తండ్రి మా మమ్మలతో మాట్లాడిన విధానం బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి. శాశ్వతమైన నివాసము గురించి నువ్వు మాతో మాట్లాడి ఉన్నావయ్యా. అవును నాయన, ఈ లోకంలో మేము నివసించుటకు గృహములు, ఈ లోక సంబంధమైన నిత్యవసరతలు అన్నీ ఇచ్చి ఉన్నావు. కానీ శాశ్వతమైన నివాస స్థలము నా తండ్రి నీ పరలోక రాజ్యాన్ని నాన్న సంపాదించుకున్నది ఎలాగో నాకు మాకు నేర్పించి ఉన్నావయ్యా నా తండ్రి. నాయన మీ హృదయమును నా తండ్రి నాయన శుభ్రపరచుకోమన్నావు. మా వస్త్రము నాయన మురికి పట్టిపోయిన మురికి పట్టిన వస్త్రాన్ని నాయన పదులపరుచుకొని శుద్ధి చేసుకోమన్నావు. అది ఎలా శుద్ధి చేసుకోవాలంటే ప్రభా నా తండ్రి ఆరు దినాలు నాయన కష్టపడిన ఏడో దినం నా తండ్రి నాయన నీ మందిరానికి వచ్చి మాలో ఉన్న లోపాలను ప్రభా నాయన అన్నిటిని బట్టి మేము మమ్మల్ని మేము సరిచేసుకుని ప్రభా నా తండ్రి ఈ లోకం సంబంధమైన మాలిన్యాన్ని ప్రభా నాయన వదిలివేసేవారిగా ప్రతి ఆదివారం నీ సన్నిధిలో మమ్మల్ని మేము పరిశీలన చేసుకుని లోకంలో పడిపోకుండా పాపంలో పడిపోకుండా ప్రత్యేకపడిన బిడ్డల వలె ఉంటకు సహాయం దయచేయి. నీ రక్తం చేత మమ్మల్ని కడిగావయ్యా, నీ రక్తం చేత మమ్మల్ని కొన్నావయ్యా. ప్రత్యేకపరిచిన బిడ్డలుగా మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నావంటే కేవలం నీ కృప వల్ల మాత్రమే నా తండ్రి. అట్టి అర్హులము మేము కానప్పటికీ నాయన పెంటకుప్పలలో నుంచి లేవనెత్తువాడు నీవై ఉన్నావు కదా నా తండ్రి. అలాంటి శ్రేష్టమైన బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపాటు చేసుకున్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు ప్రభా. చూపి ఎందు మాట ఎందు ప్రవర్తన యందు ప్రతి విషయంలో లోకంలో పడిపోకుండానట్లు మమ్మల్ని మేము సరిచేసుకునే హృదయాలు మాకు అనుగ్రహించమని కోరుచున్నాం. యోసేపు అయితే తన తండ్రి దగ్గర ఆశీర్వాదం కోసం పరిగెత్తుకుని వెళ్ళాడయ్యా. తను నా తండ్రి ఐగుప్తీయులకు నా తండ్రి ఫరోకు ప్రభువుగా నువ్వు నియమించావని మాట్లాడావు. కానీ అక్కడ ఐశ్వర్యం, ఆస్తులు, అంతస్తులు అన్ని హోదాలు కలిగినప్పటికీ నాయన ఎఫ్రాయిము మనిషి ఇద్దరు కుమారులు పట్టుకుని నా తండ్రి నాయన తండ్రి దగ్గరకు వెళ్ళుచున్నాడయ్యా. నా తండ్రి యోసేపు వస్తున్నాడని తెలిసి ప్రభా నా తండ్రి తండ్రి నాయన ఎంతో నా తండ్రి నాయన వృద్ధాప్యంలో ఉన్నప్పటికీ తన యొక్క బలాన్ని కూడగట్టుకుని లేచినట్లుగా నా తండ్రి అక్కడ నా తండ్రి నీ దేవదూతల పిల్లలు ఆశీర్వదించబడులాగా నాయన అబ్రహాం ఇస్సాకు పోషించిన దేవుడు వీరి మీద ఉన్న కీడు తప్పించి ఈ బిడ్డలను దేవదూత ఆశీర్వదిస్తున్నట్లు నాయన మాట్లాడి ఉన్నావయ్యా. నీకు వందనాలు నాయన, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. మా కొరకు ప్రత్యేకించబడిన దూతలుగా నువ్వు ఏర్పాటు చేసి ఉన్న దేవుని బట్టి నీకు వందనాలయ్యా నా తండ్రి. మేమొక్కళమే కాదు కానీ ప్రభా కుటుంబాలుగా నా తండ్రి రక్షణలోకి వచ్చే కృపను అనేక మందికి లేదు నాయన. అట్టి కుటుంబాలకు రక్షణ దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. కుటుంబాలుగా నా తండ్రి నీ సన్నిధికి వచ్చి నిన్ను ఆరాధించుకుని ప్రభా ఎవరి యొక్క వ్యక్తిగత ప్రార్థనలు వారి మాత్రమే తీసుకువెళ్తారు కానీ నాయనా వారి కుటుంబం అంతయు రక్షించబడాలంటే ఎవరి ప్రార్థన వాళ్ళు చేసుకోవాలని మాట్లాడుచున్నాం. వారి రక్షణలోకి వచ్చి ఎవరైతే పాపములు ఒప్పుకోబడతాయో వారిని రాజ్యానికి చేరతారు కదా ప్రభా. అట్టి కృపను ప్రతి బిడ్డను ప్రేరేపించమని కోరుచున్నాం. అనేక మంది నాయన చిన్నారి బిడ్డలు, యవనస్తులు ప్రభా నీ మందిరానికి రాక నాయన తల్లిదండ్రులు నాయన వారిని సరియైన త్రోవలో పెట్టలేక ప్రభా నాయన ఇబ్బంది పడుచున్నారు. అటు బిడ్డల హృదయాలు మార్చి నాయన నీ మందిరంలో ఉన్న ఆనందం, సంతోషం, ఆత్మీయతను వారు పంచుకుని నా తండ్రి ఆనందించే కృపను వారు అనుగ్రహించులాగున జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈరోజు నాయన ఎక్కడ ఏ బిడ్డతో ఎలాంటి వర్తమానం నువ్వు మాట్లాడి ఉన్నావో, ఎవరికి ఎటువంటి ఆత్మీయ ఆహారము, జీవాహారము నాయన వారికి అవసరమై ఉన్నదో, వారి మానసిక వేదన పరిస్థితుల నుంచి నాయన వారి ఆదరణ కొరకు నువ్వు ఏమి వర్తమానం ఎవరికి అందించావో మాకు తెలియదు కానీ ప్రభా నా తండ్రి అట్టి వర్తమానం ఈ వారమంతా ఫలభరితంగా చేయుటకు సహాయమును అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవ కుటుంబ ప్రార్థన బాధ్యత కలిగి నాయన కుటుంబంలో చేసుకునే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. కుటుంబంలో ప్రభా కుటుంబ ప్రార్థన ఎంతో ప్రాముఖ్యమైనది ప్రభా. పాటలు పాడి వాక్యము చదివి నా తండ్రి నీ సన్నిధిలో మొర్రపెట్టుట ప్రతి కుటుంబానికి నేర్పించమని కోరుచున్న అట్టి కుటుంబారాధనలో ప్రతి బిడ్డలు పాలు పంచుకునే హృదయాలను ఇవ్వండి అయ్యా. కొంతమంది ఫోన్లు చూస్తూ, కొంతమంది టీవీలు చూస్తూ కొంతమంది నాయన అటు ఇటు తిరుగుచూ నాయన కాలక్షేపం చేసి సమయాన్ని వృధా చేసుకుంటున్నారయ్యా. ఈ యొక్క ఫోన్ సెల్ ఫోన్ ద్వారా నా తండ్రి పాపం అనేక రీతులుగా నా తండ్రి నాయన ప్రేరేపించబడుతున్న యవనస్తులు ఉన్నారు నా తండ్రి. అలాంటి వాటి నుంచి వ్యసనములో పడిపోకుండానట్లు ప్రభా నాయన ప్రతి యవనస్తుని జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి అపవాది హేళనగా నా తండ్రి ఎగతాళిగా నవ్వుతూ నా తండ్రి యవనస్తులను వారి పాపంలోకి ఉచ్చులోకి లాగేసుకుంటుంది ప్రభా. ఏసయ్యా నా తండ్రి నాయన ఒక దైవజనుడు చెప్పి ఉన్నారు, ఆ యవనస్తుల చేతిలో నాయన ఫోన్ ఉండి బైబిల్ చదవాలని ఆశపడినప్పుడు బైబిల్ ఫోన్లోనే ఉంది, మేము ఫోన్లో చదువుతామని చెప్పి యవనస్తుడు చెప్పినప్పుడు ప్రభా ఆ ఫోన్ బైబిల్లో చదవాలని ప్రభా ఫోన్లో బైబిల్ చదవాలని తీసినప్పుడు అది వేరే ఒక మెసేజ్ నేను పంపించి వాళ్ళని నేను డైవర్ట్ చేస్తున్నానని సూటిగా మాట్లాడిందని ఒక యవనస్తుడు ప్రభా నా తండ్రి దైవజనుడు యవనస్తుడి గురించి చెప్పి ఉన్నారయ్యా. అవును నాయన, అలాగా పాపము నాయన నాయన త్రోవల్లోకి నడిపిస్తుంది ప్రభా అపవాది. అలాంటి స్థితుల నుంచి ప్రతి బిడ్డలకు విడుదల కలిగించమని కోరుచున్నామయ్యా నా తండ్రి. ఆ ఫోన్ వ్యసనము నుంచి విడుదల కలిగించండి. గేమ్స్ అంటూ పబ్జీలు అంటూ ప్రభా ఆ గేమ్స్ రకరకాలుగా వాటిలో అది ఎడిట్ అయిపోయి ప్రభా నా తండ్రి నాయన వారు మూర్ఖ స్వభావం కలిగిన ఆయన వారిలో నా తండ్రి వారిని అది ఎలా అయితే చేస్తున్నారో వారిని అలా అనువదించుకొని వారు మారిపోచున్నారయ్యా. అలాంటి యవనస్తులు మార్చండి. గేమ్స్ కొరకు నాయన ప్రలోభిస్తున్న యాడ్ల నుంచి నాయన యాడ్ చేసిన వారికి నాయన మారు మనసు దయచేయండి. బిడ్డలకు ఆశ కలిగించే వారిగా ఉండకుండానట్లు, బెట్టింగ్స్లో పడవేసే వారిగా ఉండకుండానట్లు, ఈ లోక సంబంధమైన వాటికి దూరంగా ఉండుటకు సహాయం దయచేయండి ప్రభా. సంఘాల్లో ప్రభా ఏ బిడ్డలు కూడా తొట్టడిల్లిపోకుండానట్లు ప్రతి ఒక్క నా తండ్రి విషయంలో నా తండ్రి బాలుడు నడవలసిన త్రోవలు నడిపించినట్లుగా వారి హృదయాల్లో వాక్యం ఉండులాగున జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, మాతో పాటు కలిసి ఏకీభవిస్తూ ప్రార్థన చేస్తూ నా తండ్రి నాయన అనేక మంది బిడ్డలు ఉన్నారు నా తండ్రి. ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. ప్రార్థనలో నా తండ్రి వారి ఏ విషయం గురించి నీ సన్నిధిలో అడుగుచూ మొరపెట్టుచూ ఉన్నారో అటు దీవెనలు ప్రతి బిడ్డ పొందుకునేలాగున జ్ఞాపకం చేసుకోండి అయ్యా. బిడ్డలు కొదువుగా ఉన్న జ్ఞానం కొరకు అడుగుచున్నాము నాయన. నా బిడ్డలు ఏం చదువుతారు, ఎలా ఎదుగుతారు, వారు ఎలా ముందు భవిష్యత్తు ఏంటోనని అనేక మంది బిడ్డలు ఆందోళన చెందిన వారు ఉంటున్నారయ్యా. మేము వింటున్నాము ప్రభా. వారంటి వారి కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము నా తండ్రి. వారి బిడ్డలకి జ్ఞానము కొదుగు ఉన్నాడు నన్ను అడగమన్నావు ప్రభా. నా తండ్రి బిడ్డలకు మంచి జ్ఞానము దయచేయండి ప్రభా. ఈరోజు అనేక మంది బిడ్డలు మందిరంలో నా తండ్రి ఎగ్జామ్స్ కొరకు ప్రార్థన చేయించుకున్నారు నా తండ్రి. ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోరు. జరుగుతున్న ఎఫ్ఏ వన్ ఎగ్జామ్స్లో మీరు తోడుగా ఉండి వారి విశ్వాసాన్ని బలపరుచుకున్నట్లు ప్రభా ఆ ఎగ్జామ్స్లో వారు చదివిన వాటిని పొందుకునేలాగున సహాయం దయచిన చిన్న బిడ్డల విశ్వాసాన్ని అభివృద్ధి పరచమని కోరుచున్నాము నా తండ్రి. ప్రతి అవసరము తీర్చండి నాయన, జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం. చిన్న వయసు నుంచే ప్రభా నీ వాక్య బీజాన్ని వారు వేసేవారిగా నాయన మేము ఉంటకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి నాయన ప్రభువా నీకు వందనాలు. తరతరములు యుగయుగములు ఉండువాడవు నీవే తండ్రి, నీకు వందనాలయ్యా.
నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నువ్వు చేయి కార్యములు గొప్పవి, మేము మరణగా వచ్చి ఉన్నారు కానీ తిరిగి మన్నే పోదురని మాట్లాడుచున్నావయ్యా. కేవలం మా శరీరము నా తండ్రి నాయన నశించిపోనను క్షీణించిపోయినను కానీ ఆత్మతో నిన్ను ఆరాధించే వారిగా, నీ సన్నిధిలో ధ్యానం చేసేవారిగా నా తండ్రి, నీ యందు ప్రభా తృష్ణ కలిగిన వారి వలె నా తండ్రి, ఆసక్తి కలిగిన వారి వలె నా తండ్రి నీ సన్నిధిలో ఉండే కృపను ప్రతి బిడ్డలకును మాకును అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. ఏ కుటుంబాల్లో నా తండ్రి నాయన సమాధానము లేక నా తండ్రి నీ యొక్క సన్నిధిని కోల్పోచున్నారు, అట్టి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. సమాధాన కర్తగా నువ్వు నియమించిన తండ్రి నీకు వందనాలు నాయన. అట్టి సమాధానం ప్రతి గృహంలో ఉండులాగిన సహాయం దయచేయండి ప్రభా. సమాధానం లేని చోట నువ్వు నిన్ను నేను నిలవలేని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. ప్రతి గృహంలో మీరు ఉండాలయ్యా, ప్రతి గృహంలో మీరు నా తండ్రి మీరున్నప్పుడు ఆ కుటుంబం సంతోషంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుందయ్యా. ఏసయ్యా మమ్మల్ని దర్శించండి, మా గృహంలోకి మీరు రమ్మని కోరుచున్నామయ్యా నా తండ్రి. నీ వెలుగుతో నింపండి, చీకటి బ్రతుకుల నుంచి మాకు విడుదల కలిగించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన మేము చీకటిలో పడి ఉన్నవారు నాయన, మీరు నాయన వెలుగు సంబంధులుగా మారాలంటే చీకటిని విడిచిపెట్టే వారిగా, మేము వెలుగు సంబంధం కలిగిన వారి వలె నిన్ను నా తండ్రి నాయన పోలి మమ్మల్ని రూపించిన తండ్రి మీరు వెలుగు సంబంధులను మాట్లాడుచున్నావయ్యా. అవునయ్యా, చీకటి యొక్క నా తండ్రి క్రియలను మేము విడిచిపెట్టి ప్రభా వెలుగు సంబంధులుగా వెలిగించే వారిగా నాయన అగ్ని నా తండ్రి నాయన రగిలినట్లుగా మా హృదయాలను రగిల్చి ప్రభా అనేక ఆత్మల కొరకు ప్రార్థన చేయవారి వలె ఉంటకు సహాయం దయచేయండి నాయన. నీ పరిశుద్ధాత్మ శక్తి మాకు చుట్టూ ఉంచండి ప్రభా, పరిశుద్ధాత్మ నడిపింపు దయచేయండి ప్రభా, కావలి ఉంచండి ప్రభా. ప్రార్థన చేసినప్పుడు నడిపింపునివ్వండి నాయన, సమయోచితమైన జ్ఞానమునిచ్చి నాయన ఎవరి కోసం ప్రార్థన చేయాలో అట్టి జ్ఞానాన్ని అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీతో సహవాసం చేసినప్పుడు, నీతో మాట్లాడినప్పుడు అట్టి జ్ఞానం ఇస్తానన్నావు ప్రభా నా తండ్రి. ప్రతి నిమిషము నీతో గడిపే కృపను మాకు అనుగ్రహించండి. ఈ లోక సంబంధమైన జ్ఞానము కాదు కానీ నాయన యెహోవా ఇచ్చు పరిశుద్ధమైన జ్ఞానం మాకు కావాలి ప్రభా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, అట్టి జ్ఞానంతో మమ్మల్ని నింపమని కోరుచున్నాము నాయన. నీ యొక్క నా తండ్రి నాయన గురించి నాయన తరతరములు యుగయుగములు అనేక మంది కొరకు నాయన చెప్పే బిడ్డలుగా మా తండ్రి మేము నా తండ్రి ఉండే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ఈ లోకంలో అనేక అబద్ధ బోధకులు వస్తున్నారు ప్రభా, అబద్ధ ప్రవక్తలు వస్తారు నాయన. నా తండ్రి అంత్యదినాల్లో నా తండ్రి యేసు ఇక్కడ ఉన్నాడు, క్రీస్తు ఇక్కడ ఉన్నాడు, అరణ్యంలో యేసు ఉన్నాడు మేము చూసామని, లేకపోతే నీ గదిలో యేసు ఉన్నాడు, లేకపోతే నీ పొలంలో యేసు ఉన్నాడని రకరకాల వ్యాఖ్యలు వస్తాయి. కానీ నీ వాక్యము విన్నవారు నా తండ్రి నాయన అట్టి వారిని నమ్మరని మాట్లాడుచున్నావయ్యా. మత్తయి సువార్తలో నా తండ్రి జ్ఞాపకము చేసుకోండి నాయన. నీ యొక్క మందిరములో నా తండ్రి అపవిత్రకరమైన నా తండ్రి వస్తువులు పెడతారు, వాటిని బట్టి నీ బైబిల్ గ్రంథంలో చదివిన వారు మాత్రమే దాన్ని గ్రహిస్తారన్నావు ప్రభా నాయన. అది నేను వచ్చుటకు సూచనని మాట్లాడుచున్నావు, కానీ అది సొంత సమీపముగా నేను ఉంటాను కానీ అంత తొందరగా రానన్నావు.
మెరుపు వలె నేను వస్తానని మాట్లాడుచున్నావయ్యా. మెరుపు తూర్పు ఎలా అయితే వచ్చి పడమటకు వెళుతుందో నేను అట రీతిగా కనపడి వస్తానని మాట్లాడుచున్న తండ్రి, జ్ఞాపకం చేసుకో. అంత్య దినాలు అపాయకరమైన దినాల్లో మేమున్నామయ్యా. నీకు నాయన శాశ్వతమైన రాజ్యము కొరకు మేము ఎదురు చూస్తున్న వారము నా తండ్రి. అట్టి రాజ్యములో ఉండే ఆనందము గొప్పది ప్రభా నా తండ్రి. అట్టి ఆనందాన్ని మేము పొందుకునే వారిగా, ఆకలి దప్పిక లేని, శ్రమలు లేని వంటి రాజ్యము నా తండ్రి, సుందరమైన రాజ్యములో మేము ఉండే కృపను అనుగ్రహించమని కోరుచున్న నాయన. మా యొక్క క్రియల చేత మేము దాన్ని కోల్పోచున్నాము. మేము చూపు, మాట, తలంపులు, ఆలోచనల చేత మేము కోల్పోకుండానట్లు మీరు పరిశుద్ధత కలిగి జీవించమన్నావు ప్రభా. అట్టి పరిశుద్ధత మాలో దయచేయండి ప్రభా. నీ నిత్య రాజ్య వారసులుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. ఏ గడియన ఏ జామున వస్తానో తెలియదు, కానీ నీకు నాయన వచ్చే సమయంలో కొంతమంది నాయన తిరగలి విసురుతూ ఉంటారు. ఒకరు ఉంటారు, ఒకరుండరు. ఒకరు పొలములో నాయన ఉన్నప్పుడు ఒకరుంటారు, ఒకరుండరు. ఒకరు నిద్ర పడక మీద ఇద్దరు ఉన్నప్పుడు, నిద్ర పడకలో ఉన్నప్పుడు ఒకరిని తీసుకువెళ్ళిపోతున్నావు. ఏ స్థితిలో ఉన్నా కానీ ప్రభా, ఒకరు భూమి మీద విడబడిచినారు, విడబడిన వారు విడబడతారు ప్రభా. నాయన ఎత్తబడిన గుంపులో మేము ఉండే కృపను మాకు అనుగ్రహించవా ప్రభా. ఏసయ్యా జ్ఞాపకం చేసుకో. ఏడండ్ల పెండ్లి విందులో మాకు ధన్యత దయచేయండి ప్రభా. ఏసయ్యా సహాయము దయచి మా వస్త్రములు మురికి పట్టిపోయినాయో, మాలిన్యముతో ఉన్నాయో ప్రభా, మా వస్త్రములను ప్రభా, మా హృదయమును శుద్ధి చేసుకునే కృపను మాకు దయచేవా నా తండ్రి. ఈ లోకంలో ఏవి శాశ్వతం కాదు, కానీ నీ ప్రేమ కొరకు నా తండ్రి, నీ రాజ్యాన్ని చేరుటకు నా తండ్రి మాకు ఒక నిరీక్షణ ఇచ్చి ఉన్నావయ్యా. అట్టి నిరీక్షణలో మేము ముందుకు సాగులాగున జ్ఞాపకం చేసుకోండి నాయన. పరిశుద్ధాత్మదేవా జ్ఞాపకం చేసుకో నా తండ్రి. నీ కృపను మాకు తోడుగా ఉండవా నా తండ్రి. నాయన సహాయం దయచే. ఆల్ ఇండియా మినిస్ట్రీస్ కొరకు ఈరోజు ప్రార్థన చేస్తున్నా నా తండ్రి. ఆదివారం విశ్రాంతి దినం ఎక్కడెక్కడైతే నీ సువార్త కూడికలు నాయన నీ మందిరాల్లో జరిగి ఉన్నాయో, ఎక్కడైతే బిడ్డలు నీ సన్నిధికి వెళ్ళి ఆరాధించుకొని ఆడారో ప్రభా, ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో. ఇంకా ఆరాధనలో నా తండ్రి నాయన ప్రభా బిడ్డలు నాయన పాలిభాగస్తులు అవ్వని వారు ఉంటే దయతో క్షమించమని కోరుచున్న ప్రతి బిడ్డని మందిరానికి వచ్చేటకు సహాయం దయచి నీ రక్తంలో కడగబడిన బిడ్డలుగా, ప్రత్యేకపరిచిన బిడ్డలుగా, నీ బల్లలో పాలిభాగస్తులయ్యే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. నశించిపోచున్న వాటిని వెతికి రక్షించడానికి నేను వచ్చానని మాట్లాడుచున్న తండ్రి, నశించిపోవు వారి కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తుండగా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఈ లోక సంబంధంలో పడిపోకుండానట్లు మమ్మల్ని ప్రత్యేకపరచాం నాయన. నాయన బాప్తీసం తీసుకున్నాం, కానీ మా ఇంట్లో శోధనలు నాయన, కుంగిపోయాం, నిరాశ చెందాం, ఎందుకు ఈ శోధనలు వస్తాయని ప్రభా అనేక మంది క్రైస్తవులు ప్రభా వారి బాప్తీసం తీసుకున్న రోజుల్లో నా తండ్రి వారు ఎంతో మంది నాయన సంఘంలో మేము వింటున్నామయ్యా. నిజమైన క్రైస్తవులకే శ్రమలు కదా ప్రభా. నాడు ప్రభా నాయన యోబుకు అన్నీ కలిగించినప్పటికీ నాయన యోబు అన్నిట్లో నీతిమంతుడిగా ఎంచబడినప్పటికీ అపవాది నాయన యోబుని ఎంత శోధించింది. తన ప్రాణం మీద తప్ప అన్నిట్ల మీద దేవుడు అధికారం ఇచ్చినప్పుడు యోబు ఎంత నా తండ్రి నాయనా నీ సన్నిధిలో తగ్గించుకుని ఉన్నాడయ్యా నా తండ్రి. నాయనా యోబు ఎన్ని శ్రమలు సహించాడయ్యా, కానీ రెట్టింపు ఆశీర్వాదాన్ని ఇచ్చావు. అలాంటి స్థితిలో ప్రతి క్రైస్తవుడు నా తండ్రి నాయన నాయనా సహించే బాధను, శ్రమను సహించే శక్తిని అనుగ్రహించండి. విశ్వాసమును కోల్పోకుండానట్లు విశ్వాసములో బలపడి ప్రభువా ముందుకు సాగే బిడ్డలుగా సిద్ధపరచమని కోరుచున్న జీవ వృక్ష హక్కులను నా తండ్రి పొందుకునే వారిగా నా తండ్రి సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నిమరమైన వాటి కొరకు కాదు గాని నాయన ఉండబోయే స్థలము గురించి, ఉండబోయే పట్టణం గురించి ఆలోచించమని మాట్లాడుచున్నావయ్యా. అవును నా తండ్రి, మేము ఉండబోయే పట్టణము నా తండ్రి సుందరమైన పట్టణంలో మేము ఉండులాగున జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నా తండ్రి వాలంచే గారి సాక్ష్యం మేము విన్నామయ్యా. ఆ బిడ్డ తన భార్య చనిపోయినప్పుడు వేదన చెంది తన బిడ్డలను తీసుకొని సమాధి దగ్గర ఏడ్చు ఏడ్చున్నప్పుడు ప్రభా తన బిడ్డలను ఇంటికి వెళ్ళమన్నప్పుడు అక్కడే పడిపోయారు ప్రభా. అందరూ చనిపోయారనుకున్నప్పుడు ప్రభా పరలోకానికి దర్శించి ప్రభా ఆ యొక్క తల్లిని చూపించి ఉన్నామని మాట్లాడి ఉన్నారు. ఆ యొక్క సాక్ష్యం ఎంతో నా తండ్రి అనేక మందికి నా తండ్రి జ్ఞాపకం చేసుకుంటున్నారయ్యా. అప్పుడు కూడా ప్రభా నా తండ్రి అట్టి పరలోకానందం ఆ వైపు చూసి ఉన్నారయ్యా. తిరిగి వచ్చి మరలా నా తండ్రి అనేక మందిని మార్చుటకు సేవా పరిచర్యలో నా తండ్రి ఎంతో వాడబడుటకు సహాయం దయచేసావు. నీకు వందనాలయ్యా. అనేక సాక్ష్యాలు, అద్భుతాలు, ఆశ్చర్యాలు మేము చూస్తున్నాం, వింటున్నామయ్యా. కానీ మా హృదయంలో నాయన అప్పటికప్పుడే నా తండ్రి అవి మరిచిపోయేవారిగా నా తండ్రి మా హృదయాలను మేము నా తండ్రి నాయన మరిచిపోయే రాతి గుండెల వలె చేస్తున్నామయ్యా నా తండ్రి. అలాంటి గుండెను తీసివేసి నాయన మెత్తని గుండెను, మృదువైన గుండెను, మాంసపు గుండెను మీకు సిద్ధపరుస్తానని మాట్లాడుచున్న తండ్రి నీకు వందనాలయా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. క్రీస్తు అనే బండ మీద పునాది వేసుకునే వారి వలె స్థిరమైన మనసు కలిగిన వారి వలె ఉంటకు సహాయం దయచేయండి నాయన. రెండు మనసులు కలిగిన స్వభావాన్ని తీసివేయమని కోరుచున్నామయ్యా. ఈ లోక సంబంధ ఆచారాల్లో పడిపోకుండానట్లు ప్రభా ప్రతి బిడ్డను ప్రత్యేకపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో నాయనా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. అనేక మంది దైవజనులు ప్రభా నాయన అనేక మందిని ఆదరించి నాయన వారికి వసతులు ఇస్తూ ప్రభా, ఆహారం పెడుతూ, బట్టలు ఇస్తూ ప్రభా అన్నీ కల్పిస్తున్న బిడ్డలు ఉన్నారయ్యా. వారి చదువు చెప్పిస్తున్న నా తండ్రి నాయన దైవ సేవకులు ఉన్నారు. అలాంటి బిడ్డలకు ఆదరణ కలిగించిన వారికి కావాల్సిన ఆర్థిక సహాయాన్ని అందించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఎక్కడైతే నీ సేవా పరిచర్యకు ఆటంకం జరుగుతున్నాయో నాయనా నా తండ్రి నాయన మైక్ ద్వారా వచ్చు నా తండ్రి ఆటంకాలను తొలగించండి నాయన. అనేక మంది నాయన ఆ మైక్ పెట్టడం వల్ల దానివల్ల నా తండ్రి నాయన శబ్దము కాలుష్యం వల్ల వస్తుందని ప్రభా అనేక మంది కేసులు పెడుచు నాయన నా తండ్రి మందిరంలో జరిగే ఆరాధనలకు ఆటంకకరంగా ఉన్న ప్రతి బిడ్డను నా తండ్రి మారు మనసు దయచి వారి హృదయాన్ని మార్చమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకో, ప్రతి ఒక్క అపవిత్రతను తొలగించమని కోరుచున్నా. నీ మందిరాలు ఎక్కడా కూడా ఆటంకకరముగా లేనిన్నట్లు సహాయం తెచ్చే నీకు వ్యతిరేకంగా రూపించబడిన ప్రతి ఆయుధాన్ని నిర్వీర్యం చేయమని కోరుచున్నామయ్యా. క్రైస్తవుల మీద జరుగుచున్న దాడులను నుంచి విడుదల దయచేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, వారమంతి వారమంతా నీకు అందుష్టి ఉంచావు. రేపు సోమవారం నుంచి మరలా ఆదివారం విశ్రాంతి దినము వరకు కూడా ప్రభా ప్రతి బిడ్డను భద్రపరచండి. వారు చేయు ప్రతి పనుల్లోనూ, అవసరతల్లోనూ, అక్కరల్లోనూ వారు ఏమి ఆశపడుచు వెళ్ళి ఉన్నారో వాటిలన్నింటినీ ప్రతి బిడ్డ పొందుకునులాగున నీ భద్రతను కాపుదలనిచ్చి సజీవులుగా ఉంచి ఆయుష్నిచ్చి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. ఏ బిడ్డ ఎట్టి అవసరత కొరకు మొరపెట్టుచున్నారు అట్టి అవసరతలన్నీ నా తండ్రి ఈ వార దినాల్లో వారి యొక్క జీవితంలో నాయన అద్భుతాలు చేయగలిగిన దేవుడవు నీవై ఉన్నావు. నిరాశ చెంది నా జీవితం ఏంటని అని ఎన్నో సంవత్సరాల నుంచి నాయన జవాబు రాని వారికి కూడా ఈ వారంలో అద్భుతాలు చూసి నిన్ను విశ్వసించి వారి అద్భుతాన్ని చూసే కృపను అనుగ్రహించమని కోరుచున్న ప్రతి బిడ్డ జీవితంలో మేలుకరంగా తృప్తిపడి బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు. ఉద్యోగాలకు లేని వారి కొరకు నా తండ్రి ప్రార్థన చేస్తున్నా, గర్భఫలాల కొరకు నాయన ప్రార్థన చేస్తున్నాం, లోన్స్ పెట్టుకున్న వారి, గృహాలు కట్టుకుంటున్న వారి కొరకు అనేక అంశాలు నీ సన్నిధిలో పెట్టి ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నామయ్యా. ఈ వారంలో ప్రతి బిడ్డ కుటుంబంలో అవసరాలు తీర్చండి అయ్యా. ఎటువంటి అడ్డుబండలు ఉన్నాయో అట్లన్నిటి నుంచి విడుదల దయచేయండి ప్రభా. ఏ బిడ్డ ఎటువంటి అవసరత కొరకు నా తండ్రి ఎదురు చూస్తున్నారో వారి ఆశను తృప్తిపరచు తండ్రి, నీకు వందనాలయ్యా. ప్రతి బిడ్డ ఆశను తృప్తిపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. అనేక మంది బిడ్డలు బలహీనతతో ఉండి నాయన బ్లడ్ టెస్ట్ ఇచ్చిన వారు మంచి రిజల్ట్ను వారి ఆరోగ్య విషయంలో ఏ బలహీనత వారికి లేకున్నట్లు వారికి మంచి రిపోర్ట్స్ను సిద్ధపరచండి ప్రభా. ఏ బిడ్డ అయితే జాబ్ కొరకు సిద్ధపరిచి ఉన్నాడు ఇంటర్వ్యూలో ఈ వారంలో జాబ్ వచ్చేటకు సహాయం దయచే నా తండ్రి. ఏ బిడ్డ లోన్ శాంక్షన్ అవ్వాలో ఆ లోన్ శాంక్షన్ అవ్వటకు సహాయం దయచే ఈ వారంలో ప్రభా. ఏ బిడ్డలు ఎటువంటి నా తండ్రి ఎగ్జామ్స్ రాయిచున్నారో ఆ ఎగ్జామ్స్ అన్నిట్లో వారు జయము పొందుకునేలాగా జ్ఞాపకం చేసుకో నా తండ్రి. ఈ వారం అంతయు నీ కాపుదల ఇచ్చావయ్యా. ఏ బిడ్డలు నాయన బండి ప్రయాణాలు, కారు ప్రయాణాలు, బస్సులు, రిక్షాలు, సైకిళ్ళు ఆయా రూపాలుగా నా తండ్రి కారు ప్రయాణాలు చేస్తూ అనేక ప్రాంతాలకు తిరుగుచూ వెళ్ళుచున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండండి. అనేక మంది బిడ్డలు హాస్టల్స్లో ఉన్నారయ్యా, ఆ బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. టీచర్స్ ద్వారా, వార్డెన్స్ ద్వారా నా తండ్రి ఎటువంటి శోధనలో ఉన్నారో మాకు తెలియదు ప్రభా. వాళ్ళ మీద ఎటువంటి నా తండ్రి ఇబ్బందులు కలుగునట్లు బలహీనత ఉన్నారేమో, బలహీనత నుంచి విడుదలనిచ్చి ప్రతి బిడ్డలను భద్రపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో. ఎటువంటి నాయన ఇబ్బందికరము కలగని ప్రతి బిడ్డలను నాయన ఇబ్బంది లేకుండానట్లు ప్రతి బిడ్డ అవసరత తీర్చి సహాయం అనుగ్రహించండి. ఎన్నో సంవత్సరాల నుంచి కోర్టుల నుంచి నాయన నా తండ్రి నాయన నా తండ్రి విడుదల రాని వారికి ఈ వారంలో విడుదల ఉంచుటకు వారు పొందుకోవలసిన నా తండ్రి ఆధిక్యతను తీర్పును వారు పొందుకునేలాగా జ్ఞాపకం చేసుకో. అనేక మంది కేసుల్లో నా తండ్రి ఇబ్బందులు పడుచున్నారు. సరిహద్దుల మధ్య, గృహాల మధ్య, నా తండ్రి గొడవల మధ్య కొట్టిమిట్టాడుచున్న కేసుల నుంచి నాయన ఈ వారంలో అనేక మంది బిడ్డలకు విడుదల కలిగించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఏ బిడ్డ ఏ విడుదల కొరకు, ఏ యొక్క అవసరత కొరకు మొరపెట్టుచున్నారు, ఈ వారంలో అట్టి అద్భుతాలు ప్రతి బిడ్డ చూసులాగా జ్ఞాపకం చేసుకోండి. నీకు వందనాలే, ఆ స్తుతులు స్తోత్రము. మాకు కూడా రేపు ఒకటో తారీఖు నుంచి నేను జరగబోయే ఉపవాస కూడికల్లో మేము కూడా ఉత్తేజము కలిగి అనేక మంది బిడ్డల కొరకు ప్రార్థన చేయగల కృపను అనుగ్రహించు. ఏకీభవించి ఏక మనసు కలిగి చేస్తున్న ప్రార్థనలు నాయన ప్రతి కార్యము సఫలపరచమని కోరుచున్నామయ్యా. ఎటువంటి అడ్డులు, ఆటంకాలు, ఏ బలహీనతలు ఏ బిడ్డ దరి చేరుకున్నట్లు ప్రతి బిడ్డలో జ్ఞాపకం చేసుకుని ఆత్మీయ తల్లిగారు నాయన మా కొరకు, మా కుటుంబాల కొరకు, సంఘాల కొరకు, యవనస్తుల కొరకు నాయనా నా తండ్రి కుటుంబాలుగా నా తండ్రి నాయన నీ సన్నిధిలో ప్రార్థించుటకు బిడ్డ చేస్తున్న ప్రతి ఒక్క పని విషయంలో జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం. రాకపోకల భద్రతనివ్వండి నాయన, సహాయం అనుగ్రహించమని కోరుచున్నాం. మరి కాలం నుంచి నన్ను వరకు ఆ బిడ్డను ముట్టి స్వస్థపరిచి ప్రతి అవసరత తీర్చి నడిపించండి. మమ్మల్ని అందరినీ బలపరుస్తున్న ఆత్మీయ తల్లిదండ్రులుగా వారికి నాయన క్షేమం కలుగునట్లు ప్రార్థన చేస్తుండగా వారి కుటుంబాల చుట్టూ నీ కావలి ఉంచి నడిపించమని కోరుచున్నామయ్యా. జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి నిమిషం మమ్మల్ని సేవలో నా తండ్రి వాక్యముతో మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న ప్రతి నా తండ్రి దైవ సేవకులందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి మాకు వచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులు ఇద్దరినీ కూడా క్షేమ స్థితి కలగజేసి నాయన వారి అడుగుపట్ట ప్రతి స్థలము దీవించి ఆశీర్వదించబడలాగున జ్ఞాపకం చేసుకోండి. నా తండ్రి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడువు నా తండ్రి జ్ఞాపకం చేసుకో నాయన. నా తల్లి గర్భంలో రూపించక మునిపేను నన్ను ఎరిగి ఉన్న దేవుడు, నా పట్ల ప్రణాళిక ఏంటని ప్రతి బిడ్డ కూడా నా తండ్రి వారి నిరుత్సాహ స్థితిలో నుంచి లేవనెత్తబట్టుటకు సహాయం దయచే నా తండ్రి. నువ్వు మమ్మల్ని కొన్నావు కదా నాయన, నువ్వు మమ్మల్ని రూపించావయ్యా, మా పేరు పెట్టి పిలిచిన తండ్రి నీవయ్యా. మేము ఎందుకు నిరుత్సాహం పడాలని ప్రతి బిడ్డని సన్నిధిలో ప్రభా గోజాడ ఆత్మను దయచి అడుగుడి ప్రభా నా తండ్రి నేను ఆశీర్వాదాన్ని అనే గంప నింపుతానన్నావు, మీ కొరకు నేను సమీపంగా ఉన్నానని మాట్లాడుచును, మీరు అడగటమే నేను ఇస్తానని చెప్పావు నాయన. అలాంటి నోరు తెరిచి అడిగే కృపను అనుగ్రహించు. తల్లిదండ్రులు పితరులు చేసిన పాప దోషాలు, ఏలుబడి చేస్తున్న ప్రతి దోషము కొట్టివేసిన తండ్రి ఈ వారంలో ఏ బిడ్డలు ఏ ఆశ చేత అతన్ని ముందుకు వెళ్ళుచున్నారు, ఆ ఆశలో అతన్ని వారి తృప్తి పరేవారిగా ఉంటకు సహాయం అనుగ్రహించి నడిపించమని కోరుచున్నాం.
నీవే తోడుగా ఉండి నడిపించి భద్రపరచండి నాయన. సహాయకుడిగా నా తండ్రి ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి ఉంచి నాయన సహాయం దయచేయండి నాయన. సంఘాల్లో నా తండ్రి సాక్ష్యాలు చెప్పిన బిడ్డల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఏ బిడ్డ నా తండ్రి బలహీనతతో బాధపడుచున్నారు, ఏ బిడ్డ నా తండ్రి నాయన వారి కుటుంబంలో చేసిన మేలును బట్టి నాయన సంతోషపడుచుని సన్నిధిలో సాక్ష్యం చెప్పి ఉన్నారు. ప్రతి బిడ్డలను భద్రపరిచి వారి అవసరతలు అక్కర్లు తీర్చి సహాయం దయచేసి అనేక మంది బిడ్డలు వారి ఉద్యోగాల నిమిత్తం దూర ప్రాంతాలకు వెళ్ళాలని బైక్ కొనుక్కోవడానికి కూడా ఆశపడుచున్నారు. వారికి శ్రేష్టమైన బండిని సిద్ధపరచండి. వారి రాకపోకలు నీకు కావలి ఉంచి భద్రపరచమని కోరుచున్నా. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం. కొంతమంది బిడ్డలు నా తండ్రి వ్యవసాయ పనులకు వెళ్ళి నాయన కొంతమంది బలహీనులై ఉన్నారు. అలాంటి బిడ్డలకు నాయన శక్తిని మనం కోరుచున్నాం. వారు చేస్తున్న చేతి పనుల ద్వారా వారు ఆశీర్వదించబడులాగున మీరే సహాయం అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. ఈ వారమంతా మా కుటుంబాల చుట్టూ, మా సంఘాల చుట్టూ, మా గ్రామాల చుట్టూ నాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ చుట్టూ కావలి ఉంచి నడిపించి సహాయం అనుగ్రహించమని, సంరక్షకుడుగా తోడుగా ఉండి సంహారకుడు దాటిపోవులాగున మీరే నీ సిలువ రక్తాన్ని ప్రోక్షింపచేయమని యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. అపవాదికి అనంత నాశనం కలుగునుగాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.